నీతో ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడే వ్యక్తి ఒక్కసారిగా మాట్లాడటం మానేసుడు అంటే కారణం ఇదే. జీవితంలో ఎప్పుడైనా సరే మూడు సందర్భాలలో మిమ్మల్ని అర్థం చేసుకునే వారిని ఎప్పటికీ కూడా వదులుకోకండి. మీ నవ్వు వెనక దాగి ఉన్న మీ బాధని అర్థం చేసుకునే వారిని, అలాగే మీ కోపం వెనక దాగి ఉన్న మీ యొక్క ప్రేమని అర్థం చేసుకునే వారిని, ఇంకా మీ మౌనం వెనక దాగి ఉన్న మీ మాటల అగ్ని పర్వతాన్ని, మీ నిస్సహాయతని అర్థం చేసుకునేవారు మీ బంధాన్ని ఏర్పరచుకున్నట్లయితే మీ జీవితం చాలా చాలా ఆనందంగా ఉంటుంది. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని అయితే ఎలా దాటలేవో, కళ్ళు తడవకుండా జీవితాన్ని కూడా అలాగే దాటలేవు. మీ జీవితానికి ప్రశాంతత అయినా మనశ్శాంతి అయినా మీ యొక్క ఆలోచన ఉంటే మొదలవుతుంది. ఆలోచన మంచిగా ఉండాలి. నీ ఆలోచన మార్చుకుంటే నీ అలవాటు కూడా మారుతుంది. అలాగే నీ అలవాటు మార్చుకుంటే నీ జీవితం కూడా అద్భుతంగా మారుతుంది. ఈ ప్రపంచంలో అత్యంత తేలికైన పని ఇతరులతో తప్పులు వెతకటం. అత్యంత కష్టమైన పని మనసులోని తప్పులను మనం ఒప్పుకోవడం. కాదంటారా? నిజమే కదా? ఆకలి తీర్చని ఆహారం, ఆనందం ఇవ్వని ఆదాయం, ఆత్మీయత పంచని అనుబంధం ఉన్నా కూడా లేనట్టే. కోపం అనేది మనసులో కాదు, మాటల్లో మాత్రమే ఉండాలి. ప్రేమ అనేది మాటల్లో మాత్రమే కాదు, మనసులో కూడా ఉండాలి. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే, ఆ బంధాలను కలిపే శక్తి ఒక్క చిరునవ్వుకి మాత్రమే ఉంటుంది. అందుకే ఎప్పుడూ నవ్వుతూ ఉండు మిత్రమా. ఎదుటి వారిని నవ్విస్తూ ఉండు, సంతోషంగా జీవించు. నీ యొక్క గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలే కానీ నీ యొక్క అరచేతి గీతలు కావు. మనం మాత్రమే ఎదగాలి అనుకుంటే అది మనం పడిపోయినప్పుడు పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. మనతో పాటు నలుగురు మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎదగాలి అనుకున్నప్పుడే నువ్వు పడిపోయినప్పుడు పట్టుకోవటానికి పది చేతులు ముందుకొస్తాయి. కాబట్టి కొంతమందితో మాట్లాడితే మనసు హాయిగా ఉంటుంది. అదే మరికొంతమందితో మాట్లాడకపోతేనే మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. ప్రతి దాని గురించి తీవ్రంగా ఆలోచించే బదులు సాధించేది ఏమీ లేదు. అలసిపోవడం తప్ప శాంతంగా ఉండటం, అలాగే ప్రశాంతంగా ఆలోచించటం అలవాటు చేసుకోవాలి. ఆరోగ్యంగా ఉంటారు అప్పుడే, అలాగే శక్తివంతంగా కూడా ఉంటారు.
ఏ స్వార్థము లేకుండా, ఏమీ ఆశించకుండా మీ సంతోషంలో అలాగే మీ సంతోషాన్ని, మీ కష్టాన్ని తన కష్టంగా భావించి మీకు ఓదార్పునిచ్చే ఒకే ఒక బంధం స్నేహం మాత్రమే. నోరు అదుపులో ఉండి మాట పొదుపుగా ఉన్నప్పుడే సమాజంలో నీ యొక్క గౌరవం, విలువ పెరుగుతుంది. ఫలితం పైకంటే చేస్తున్న పని మీద దృష్టి పెడితేనే విజయాన్ని వీలైనంత త్వరగా సాధించగలుగుతారు. చేసే పనిలో ఆనందం పొందగలిగితేనే విజయం దానంతట అదే వరిస్తుంది. అరణ్యంలో నక్కజిత్తుల కంటే జనారణ్యంలో మనిషి వేసే ఎత్తులే చాలా ప్రమాదకరం. బంధం ముసుగులో బందీలను చేసి ఎత్తులతో జీవితాన్ని నాశనం చేస్తారు. గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా మీకు స్నేహితులు కావాలని కోరుకోకండి. మీ స్నేహితులందరూ గొప్ప వాళ్ళు కావాలి అని మాత్రమే కోరుకోండి. ఎవరు కూడా ఎప్పుడు కూడా మన జీవితంలోకి ఊరికే రారు. సృష్టికర్త వారితో ఏదో ఒక పాత్ర మనతో ఉంటుంది. అప్పుడే మన జీవితంలో ఏదో ఒక మంచి జరగడం కోసం వారి పాత్రకు ఆ పని ఇచ్చి ఉంటాడు. స్వయం కృషితో ఎదిగిన వాడికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, అంతేకాని అహంకారం ఉండదు. నీ శక్తిని నువ్వు నమ్ముకో, కష్టపడు, గెలుపు తానంతట తాను వచ్చేందుకు శ్రమించు, గెలిచే వరకు శ్రమిస్తూనే ఉండు. వ్యక్తిత్వం అంటే పక్క వారిని బాధపెట్టి మనం ఆనందించటం కాదు. మనం బాధలో ఉన్నా సరే ఇంకొకరిని సంతోషపెట్టడమే నిజమైన వ్యక్తిత్వం అంటే. ధనం సంపాదించే ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వాదాలు సంపాదించకపోవచ్చు, కానీ ఆశీర్వాదాలు ఎవరైతే సంపాదిస్తారో వారు పడిన దానికంటే ఎక్కువనే సంపాదిస్తారు. ఆశీర్వాదం సంతోషాన్ని, అలాగే ఆరోగ్యాన్ని, ఇంకా ప్రేమపూర్వకమైన సంబంధాలను ఇస్తుంది. మనసు, బుద్ధి అలాగే సంస్కారం కూడా మీదే అయినప్పుడు మీ యొక్క సుఖదుఖాలను కూడా మీరే బాధ్యులు. మీ యొక్క ఆలోచనలు అలాగే భావాల యొక్క బాధ్యతలను స్వయాన మీరే తీసుకోవడం నేర్చుకోండి. ఎప్పుడూ మనతో నవ్వుతూ మాట్లాడే వ్యక్తి ఒక్కసారిగా మౌనంగా ఉన్నారంటే ఆ వ్యక్తి బాధలో అయినా ఉండి ఉండాలి, లేదా మనవారైనా మన వారినైనా బాధ పెట్టి ఉండాలి. నమ్మకం అనే విత్తనం లేకుండా ఇష్టం, ఆ స్నేహం అలాగే ప్రేమ అనే ఏ బంధం కూడా మొలకెత్తదు, మహావృక్షంగా అస్సలు మారదు. వృద్ధాప్యంలో నీ శరీరం లేచి నిలబడటానికి సహకరించని రోజు, నీ చేతులతో నీరు కూడా తాగలేని రోజున, నీ కాలు ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేని రోజున నువ్వు ఇంకొకరి మీద ఆధారపడి జీవిస్తున్న రోజున, నీ భావాలను నీ నోటితో పలికేలా నీకే జాలి కలిగిన రోజున నీ జీవితంలో ఏం సాధించావో అలాగే ఏం పోగొట్టుకున్నావో స్పష్టంగా తెలుస్తుంది. కానీ అప్పటికే అంతా జరిగిపోతుంది. తప్పులు సరిదిద్దుకునే అవకాశం కూడా ఉండదు. ఏం చేయాలనుకున్నా ఇప్పుడే చేయాలి. ఆ చేసేదేదో పది మందికి మంచి జరిగేలా చేయాలి. లేదంట కోల్పోయావు అని తెలుసుకునే సమయంలో కోలుకోలేని బాధను అనుభవిస్తావు. మీరు చేసే ప్రతి పనిని ఒకరు మంచి అంటారు, మరొకరు చెడు అంటారు. చెడు అన్న వారి దగ్గరే ఆగిపోయావు అంటే మంచిని చూడలేవు కదా. అలాగే నువ్వు గెలవలేవు. నీ హృదయంలో ఎవరికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వవద్దు. అది ఇవ్వడమే సులభం, కానీ వారికి దాని విలువ తెలియనప్పుడు మనకు బాధ కలిగించే క్షణం కూడా భరించలేనిదిగా ఉంటుంది. మనకు సాధ్యం కాదు అనే భావనను మనసులో నుంచి తొలగించుకోవడమే విజయం వైపు మనం వేసే తొలి అడుగు. అబద్ధాలతో కానీ అలాగే మోసాలతో కానీ కీర్తి ప్రతిష్టలను ఎంత బాగా నిర్మించుకున్నా సరే అవి కుప్పకూలిపోవటానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బతకడమే మంచిది. మనిషికి ఉత్తమమైన మార్గం కూడా అదే. ఎవరికి ఏం కావాలో, ఏది ఎక్కడ దొరుకుతుందో తెలిసిన వారే జీవితంలో మంచిగా ఎదుగుతారు. ఏ గమ్యానికైనా ఎన్నో దారులుంటాయి. ఎవరికి ఏది సరైనదో వెతికి పట్టుకున్నవాడే లక్ష్యాన్ని చేరుకోగలడు. ఎప్పుడైతే ఇతరులతో నిన్ను పోల్చుకోవడం మానుకుంటావో అప్పుడే నువ్వు అసలైన జీవితంలోని ఆనందాన్ని రుచి చూడగలవు. ఈ కలియుగంలో ప్రాణ స్నేహితులు అనే పదానికి అర్థం మారిపోయింది. ప్రాణాలు తీసేవారే ప్రాణ స్నేహితులవుతున్నారు. కాదంటారా? నిజమే కదా. కాబట్టి ఈ సమాజంతో అలాగే ఈ సమాజంలో ఉన్న మనుషులతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఈ కృష్ణ సందేశం మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. శ్రీకృష్ణుని ఆశీర్వాదంతో ఈ వీడియో ఇంతటి ముగిస్తున్నాను. మరో మంచి శ్రీకృష్ణ సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.